తడిపొడి హానికరమైన చెత్తలను వేరు చేద్దాం. తడిపొడి హానికరమైన చెత్తలను వేరు చేద్దాం. తడిపొడి హానికరమైన చెత్తలను వేరు చేద్దాం. తడిపొడి హానికరమైన చెత్తలను వేరు చేద్దాం.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు,
ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు.
ప్లాస్టిక్ బ్యాగులు వద్దు, ప్లాస్టిక్ బ్యాగులు వద్దు, ప్లాస్టిక్ బ్యాగులు వద్దు,
బట్ట సంచులే ముద్దు, బట్ట సంచులే ముద్దు, బట్ట సంచులే ముద్దు.
పచ్చని చెట్లు.
ప్రగతికి మెట్లు.
ఈ పర్యావరణ దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాంకి వచ్చినందుకు మీ అందరికీ కూడా మా యొక్క వందనాలు తెలియజేస్తూ, మనందరికీ కూడా పర్యావరణం గురించి అందరికీ తెలుసు, కానీ పాటించడం మాత్రం మనం చాలా ఎందుకు నేను ఒక్కరిని చేస్తే ఏమవుతుందని ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా అలా ఉండటం మూలాన ఈ భూమి ఈ రోజు ఇలా మారిపోయి మీరు చూసినటువంటి పక్కన ఉన్నటువంటి వాటర్ కావచ్చు లేదా గాలి కావచ్చు, ఇవన్నీ కూడా పొల్యూషన్ బారిన పడుతుంది.
కనకరాజు.
సో అలా పడకుండా ఉండాలంటే మనం సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ కానీ ఇలాంటివి కానీ ఉపయోగించకుండా ఉండడం, తర్వాత మొక్కలను విరివిగా నాటడం మూలాన ఈ భవిష్యత్తు తరాల వారి కోసం మనము మెరుగైనటువంటి జీవితాన్ని అందించడానికి ప్రతి ఒక్కరూ మీ వంతుగా కృషి చేయాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ని అంటే అందరికి కూడా మొక్కలు ఇస్తే దానివల్ల ఎలా ఉంటుందన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఆ స్వామి గారికి, ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన మాధవికి మరియు వచ్చిన మీ అందరికి కూడా ఈ పర్యావరణ దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రామ్ వచ్చినందుకు మీ అందరికి కూడా మా యొక్క వందనాలు తెలియజేస్తూ, మనందరికీ కూడా పర్యావరణం గురించి అందరికీ తెలుసు, కానీ పాటించడం మాత్రం మనం చాలా ఎందుకు నేను ఒక్కరిని చేస్తే ఏమవుతుందని ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా అలా ఉండటం మూలాన ఈ భూమి ఈ రోజు ఇలా మారిపోయి మీరు చూసినటువంటి పక్కన ఉన్నటువంటి వాటర్ కావచ్చు లేదా గాలి కావచ్చు, ఇవన్నీ కూడా పొల్యూషన్ బారిన పడుతుంది.
ఫోటో పడతలేవు. కనకరాజు.
సో అలా పడకుండా ఉండాలంటే మనం సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ కానీ ఇలాంటివి కానీ ఉపయోగించకుండా ఉండడం, తర్వాత మొక్కలను విరివిగా నాటడం మూలాన ఈ భవిష్యత్తు తరాల వారి కోసం మనము మెరుగైనటువంటి జీవితాన్ని అందించడానికి ప్రతి ఒక్కరూ మీ వంతుగా కృషి చేయాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ని అంటే అందరికి కూడా మొక్కలు ఇస్తే దానివల్ల ఎలా ఉంటుందన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఆ స్వామి గారికి, ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన మాధవికి మరియు వచ్చిన మీ అందరికీ కూడా
భూమిని జాగ్రత్తగా చూసుకోవడానికి నా వంతు కృషి చేస్తాను. నేను భూమిని చాలా శుభ్రంగా ఉంచుతాను. నేలపై చెత్త వేయకుండా జంతువులను జాగ్రత్తగా చూసుకుంటానని మరియు ఆరోగ్యవంతమైన జీవితం కోసం మరిన్ని మొక్కలు, పూలు మరియు నీటి చెట్లను పెంచుతానని వాగ్దానం చేస్తున్నాను.
వాగ్దానం చేస్తున్నాను.
ఏవైనా ప్లాస్టిక్ మరియు ప్రమాదకరమైన వస్తువుల నుండి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఏవైనా ప్లాస్టిక్ మరియు ప్రమాదకరమైన వస్తువుల నుండి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నా చర్యల వల్ల ఎటువంటి జాతులు బెదిరించబడకుండా లేదా అదృశ్యం కాకుండా మన సహ సహజ వాతావరణాన్ని స్థిరంగా ఉపయోగించుకోవడానికి నేను కృషి చేస్తాను.
నా చర్యల వల్ల ఎటువంటి జాతులు బెదిరించబడకుండా లేదా అదృశ్యం కాకుండా మన సహజ వాతావరణాన్ని స్థిరంగా ఉపయోగించుకోవడానికి నేను కృషి చేస్తాను.
మరియు అన్ని జాతులను, ముఖ్యంగా అరుదైన, అంతరించిపోతున్న వాటిని రక్షించడానికి నేను కృషి చేస్తాను.
మరియు అన్ని జాతులను, ముఖ్యంగా అరుదైన, అంతరించిపోతున్న వాటిని రక్షించడానికి నేను కృషి చేస్తాను.
వాతావరణ మార్పులు ముప్పును తగ్గించి భవిష్యత్తు తరాలకు మెరుగైన గ్రహాన్ని సృష్టిస్తామని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము.
వాతావరణ మార్పుల ముప్పులను తగ్గించి భవిష్యత్తు తరాలకు మెరుగైన గ్రహాన్ని సృష్టిస్తామని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మన పర్యావరణాన్ని
మన పర్యావరణాన్ని కాలుష్యరహితంగా ఉంచడం ద్వారా మాతృభూమికి మన ప్రేమ మరియు గౌరవాన్ని చెల్లిస్తాము.
కలుషరహితంగా ఉంచడం ద్వారా మాతృభూమికి మన ప్రేమ మరియు గౌరవాన్ని చెల్లిస్తాము.